నమస్కారం, welcome to SR Telugu educational channel. ఇంతకుముందు మనము బీసీ వెల్ఫేర్ వారి షెడ్యూల్ అయితే తెలుసుకోవడం జరిగింది. ఈరోజు సోషల్ వెల్ఫేర్ వారి షెడ్యూల్ అయితే విడుదల కావడం అయితే జరిగింది. Telangana social welfare residential educational institution society office orders 21వ తేదీ ఇది విడుదల చేయడం జరిగింది. జనరల్ యాక్షన్ ప్లాన్, ఇక్కడ ఈ యాక్షన్ ప్లాన్ దేనికి సంబంధించింది అంటే కేవలం న్యూలీ అంటే కొత్తగా జాయిన్ అవుతున్నటువంటి వాళ్ళు మాత్రమే కాకుండా వారి ప్రమోషన్స్ యొక్క వివరాలను కూడా ఇక్కడ పొందుపరచడం జరిగింది. యాజ్ పర్ 317 జీవో ప్రకారంగా 20 తారీఖు నుండి 21వ తారీఖు దాదాపు 194 మందికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేవి డిస్పాచ్ చేయడం జరిగిందట. అంటే కొన్ని డిస్టిక్స్ వారికి ఆగిపోవడం జరిగింది కదా ఎమ్మెల్సీ కోడ్ వల్ల, వాళ్లకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ డిస్పాచ్ చేయడం జరిగింది. బీసీ వెల్ఫేర్ వారు కూడా పోస్ట్లో పంపించడం జరిగింది. అలాగే వీరు కూడా పోస్ట్లో పంపించారు. 317 జీవో ప్రకారంగా వారికి సంబంధించినటువంటి ప్రమోషన్స్ అన్నీ కూడా పూర్తి చేసే సమయం 21 నుంచి 25 వరకు. ప్రమోషన్స్ అన్ని 14 నుంచి 4 వరకు పూర్తి చేస్తారు మామూలు వారికి, అంటే 317 కాకుండా మిగతా ఉద్యోగస్తులకి. అలాగే న్యూ డిఆర్ క్యాండిడేట్స్కి, కొత్తగా రిక్రూట్ అయినటువంటి డైరెక్ట్ రిక్రూట్మెంట్ క్యాండిడేట్స్కి 24వ తారీఖు నుండి అంటే సోమవారం నుండి 4వ తారీఖు వరకు వీరికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. వాళ్ళు మొత్తం 1375 మంది ఉన్నారు అని ఇక్కడ వివరంగా ఇచ్చారు. ఇక యాక్షన్ ప్లాన్ కూడా విడుదల చేయడం జరిగింది. 21 నుంచి 25 వరకు ఆ క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి ఫైనలైజేషన్ లిస్ట్ అనేది వస్తుంది. వెబ్ కౌన్సిలింగ్ ద్వారానే వారికి కూడా ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ అనేవి పూర్తవుతాయి. అలాగే ఎగ్జిస్టింగ్ ఎంప్లాయీస్ ప్రమోషన్స్కి సంబంధించిన వివరాలు ఇక్కడ, అలాగే సీనియారిటీ లిస్ట్ ఎప్పుడు చూపిస్తారనే విషయం, objections for integrated seniority list, దానిపైన ఆబ్జెక్షన్స్ అనేటివి తీసుకోవడము, ఫైనల్ లిస్టు పెట్టడం 1 జూలై వరకు అయిపోతుంది. జూలై 1వ తారీఖు ప్రమోషన్స్ అన్నీ కూడా 4వ తారీఖు పూర్తిగా పూర్తయిపోతాయి. ఇక వెబ్ కౌన్సిలింగ్ వారికి 5వ తారీఖు పెట్టడం జరుగుతుంది. అంటే వారికి ఏ స్కూల్ కావాలి అనే వివరాలు, ఇష్యూ ఆఫ్ ప్రమోషన్ ఆర్డర్స్ ఇక 6వ తారీఖు ప్రమోషన్ ఆర్డర్స్ అన్ని ఇష్యూ చేస్తారని తెలియజేస్తున్నారు. ఇక ఇక్కడ న్యూలీ రిక్రూటెడ్ క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి వివరాలు, new direct recruiters certificate verification అయితే 24 జూన్ 24 అంటే సోమవారం నుండి మొదలవబోతుంది. వారికి separate orders issued to the concern, అంటే వారికి ఏ రోజు ఏ సబ్జెక్టు ఏ పోస్టు అనేది వారికి సపరేట్గా తెలియజేస్తారు అని చెప్తున్నారు. ఇక్కడ వారికి వెబ్ కౌన్సిలింగ్ ఇక 4వ తారీఖు కల్లా సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసి వెబ్ కౌన్సిలింగ్ అనేది 6వ తారీఖు పెడతారు. 6 జూలైన వెబ్ కౌన్సిలింగ్ జరుగుతుంది. Issue of posting orders, web counselling ఇచ్చుకోగానే మరుసటి రోజు 7వ తారీఖు నుండి వారికి పోస్టింగ్ ఆర్డర్స్ అనేటివి పంపించడం జరుగుతుంది. ఇది ప్రస్తుతం మనకి ఇచ్చినటువంటి schedule social welfare department, social welfare సొసైటీలో ఇచ్చినటువంటివి. ఇవి క్లియర్గా చూడొచ్చు మీరు అఫీషియల్గా. సీతాలక్ష్మి సెక్రటరీ సోషల్ వెల్ఫేర్ సొసైటీకి సంబంధించినటువంటివి.